స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. గొప్ప కార్యములు మన జీవితంలో జరిగించబడాలంటే మనమేమి చేయాలి, ఏమి కలిగి ఉండాలి, ఏ రీతిగా మనం గొప్ప కార్యాలు అనుభవిస్తాము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, జీవితంలో ఏదైనా గొప్ప విషయాన్ని సాధించాలనంటే అన్నిటికంటే మన జీవితంలో ఉన్నతమైన కార్యాన్ని జరిగించాలనంటే అసలు అన్నిటికంటే ప్రాధాన్యమైనది ఏమిటి? మనము ఏ మార్గం గుండా వెళ్ళడం ద్వారా, దేనిని సాధనంగా కలిగి ఉండడం ద్వారా గొప్ప కార్య గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగించబడతాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క గొప్ప కార్యము వారి జీవితంలో జరిగించబడాలి అని, అది ఉద్యోగము, వ్యక్తిగత జీవితము, భవిష్యత్తు, పిల్లల జీవితము ఏదైనా ఉండొచ్చండి. గొప్ప కార్యము కలగాలి, గొప్ప కార్యము జరిగించబడాలి అనే ఆశ మీలో మీ కుటుంబంలో ఉండవచ్చు. అయితే గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగించబడాలంటే అన్నిటికంటే ఉన్నతమైనటువంటి గొప్ప విశ్వాసాన్ని దేవుని ఎడల మనము కనబరిచేటటువంటి వారంగా ఉండాలి. మరి విశ్వాసాన్ని కలిగి ఉంటే కార్యం జరుగుతుందా అనే ప్రశ్న మనలో తలెత్తవచ్చు స్నేహితులారా.
అయితే మన శక్తిని, మన జ్ఞానాన్ని, మన సామర్థ్యమును, మనకున్నటువంటి ఆస్తిపాస్తులను ఆధారం చేసుకున్నట్లయితే ఆ గొప్ప కార్యాలు మనము జరిగించలేం. మన మీద మనము నమ్మకం ఉంచుకొనక, మన శక్తి మీద మనము ఆధారపడక, దేవుని మీద మనము అమితమైనటువంటి విశ్వాసాన్ని నిలిపినట్లయితే మన శక్తి కాదండి, మన జ్ఞానం కాదండి, దేవుడు తన శక్తి వలన, తన జ్ఞానం వలన ఆ గొప్ప కార్యాలను మన జీవితంలో జరిగించేటటువంటి వాడుగా ఉంటాడు. యేసుప్రభుల వారి యొద్దకు ఒక గుడ్డివాడు వచ్చి తనను స్వస్థపరచవలసినదిగా మనవి చేసినప్పుడు ఆ గుడ్డివాని కనుల మీద బురద పూసి, ప్రభులవారు నువ్వు సీలోయం అనబడే కోనేటి దగ్గరికి వెళ్ళి కడుక్కోవాలని సెలవిచ్చినప్పుడు ఇక్కడ మనం ఒక ఆలోచనను గమనించాలి స్నేహితులారా. ఆ గుడ్డివాడు చూడలేడు, అతనికి త్రోవ తెలియదు. ఒక గుడ్డివాడు త్రోవ తెలియకుండా కోనేటిలోనికి దిగడం అనేది ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితో మనమందరము ఊహించగలము. అతడు కోనేటి దగ్గర ఎప్పుడైనా కూడా నీళ్ళలోనికి దిగే స్థలంలో రాళ్ళు ఉంటాయండి, లేకపోతే మెట్లు ఉంటాయండి. గుడ్డివాడు చక్కగా నడవకపోతే, ఆ మార్గాన్ని సరి అయిన రీతిగా గ్రహించకపోతే అతని ప్రాణాలకే ప్రమాదము ఏర్పడే పరిస్థితి. అట్టి పరిస్థితుల మీద తన ఆలోచన మీద, తన శక్తి సామర్థ్యాల మీద తను ఆధారపడకుండా ప్రభు అక్కడికి వెళ్ళుమన్నాడనే విశ్వాసంతో ఆ చోటుకు వెళ్ళి తన కనులను కడుక్కోవడం వలన అతడు తన గుడ్డితనమును పోగొట్టుకొని చూపు పొందినట్లుగా మనము గమనిస్తాం. అంటే ఇటువంటి గొప్ప విశ్వాసాన్ని ప్రదర్శించినప్పుడే మన జీవితాలలో కూడా మనము గొప్ప కార్యాలను అనుభవించగలము. ఇది అద్భుత ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో పొందడానికి మార్గమని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మా వ్యక్తిగత జీవితంలో, కుటుంబాలలో, ఉద్యోగము తదితర విషయాలలో ఎన్నో గొప్ప కార్యములను మీరు జరిగించాలని, ఆ గొప్ప కార్యముల ద్వారా మా జీవితములలో విశ్వాసము అభివృద్ధి చెంది మా జీవితాలు మేళ్లను అనుభవించాలని ఆశిస్తూ ఉన్నాం. అయితే ఆ గొప్ప కార్యములు మేము జరిగించడానికి మీ అందు ఉన్నతమైన విశ్వాసాన్ని నిలుపగలిగినటువంటి వారంగా ఉండాలని గ్రహిస్తూ ఉన్నాం. అయ్యా, మీ అందు విశ్వాసం ఉంచగలిగిన గొప్ప నేర్పరితనాన్ని మాకు అనుగ్రహించి బలపరచుమని ఈ ప్రార్థనలో కుటుంబములు, వ్యక్తులు ఎవరెవరు ఏకీభవించుచు ఉన్నారో వారి ఎట్టి దీన స్థితిలో ఉండిన కష్టములు, నష్టములు, ప్రమాదములు, బలహీనతలను అనుభవించే స్థితిలో ఉన్న అయ్యా గొప్ప ఆశ్చర్య అద్భుత కార్యములను వారి జీవితంలో జరిగించి వారిని బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.